దేవతలను అష్టకష్టాలు పెట్టి హింసిస్తున్న మహిషి అనే రాక్షసిని చంపటానికి పుట్టాడు అయ్యప్పస్వామి. ఆ రాక్షసి ఎవరు? భూమిపై పందళరాజు కుమారుడిగా పెరిగిన అయ్యప్పకు ఆ రాక్షసికి మధ్య సంబంధమేంటి? హరిహరులకు ayyappa ఎలా పుట్టాడు? అనే విషయాలు చాలామందికి తెలియవు. ఆ విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అమృతాన్ని సంపాదించటం కోసం క్షీరసాగరాన్ని మధించటానికి కవ్వంగా మందర పర్వతాన్ని, కవ్వపు తాడుగా వాసుకిని వాడాలని నిర్ణయానికి వస్తారు దేవతలు. కాని అంత పెద్ద కవ్వాన్ని తిప్పటానికి వారి శక్తి సరిపోక రాక్షసుల సహాయం కోరుతారు. అలా దేవ దానవులు మధిస్తూ ఉండగా మందర పర్వతం సముద్రంలో మునిగిపోతుంది. అప్పుడు విష్ణువు మహాకూర్మావతారం దాల్చి పర్వతాన్ని తన వీపుపై పెట్టుకుని యథాస్థానానికి తెస్తాడు. మొదట హాలాహలం పుడుతుంది. భయంతో దేవతలు, రాక్షసులు అందరూ హరహరా అని శివుణ్ణి ప్రార్థిస్తారు. శివుడు హాలాహలాన్ని ఉండలా చేసి దానిని నేరేడుపండులా గుటుక్కున మింగుతుంటే పార్వతీదేవి ఆ హాలాహలాన్ని శివుని పొట్టలోకి వెళ్లకుండా పరమేశ్వరుడి గొంతును మెల్లగా అదిమి పట్టుకుంటుంది. ఇలా హాలాహలాన్ని గొంతులోనే ఉంచి శివుడు లోకాన్ని రక్షిస్తాడు. అందువల్లే శివుడికి నీలకంఠుడు అనే పేరు వచ్చింది. ఆ తర్వాత మరో ప్రమాదం ముంచుకొస్తుంది. మందర పర్వతం సముద్రంలోకి కుంగిపోతూ ఉంటుంది. వెంటనే దేవతలు విష్ణువును ప్రార్థిస్తారు. విష్ణువు పెద్ద తాబేలుగా కూర్మావతారంలో సముద్రంలోకి వెళ్ళి ఒదిగిపోయిన మందర పర్వతాన్ని మూపున మోస్తూ పైకి తెచ్చి మహాకూర్మమై పర్వతం అటూ ఇటూ కదలకుండా పర్వతాగ్రంపై కూర్చొని పాదంతో తొక్కిపెట్టి ఉంచాడు. అదే సమయంలో దేవతలతో కలిసి సముద్రమథనం చేశాడు. ఇలా బహురూపాలతో విష్ణువు కనిపించాడు. ఇక ఇప్పుడు సాగరమథనం సక్రమంగా సాగింది. క్షీరసాగరం నుంచి చంద్రుడు, లక్ష్మి, కల్పవృక్షం, కామధేనువు, ఐరావతమనే తెల్లటి ఏనుగు, ఉచ్చైశ్రవమనే తెల్లటి గుర్రం, సుర అనే మత్తు, ఉత్తేజమూ కలిగించే పానీయము, ఇంకా ఎన్నెన్నో ఉద్భవించాయి. చిట్టచివరకు అమృతం సిద్ధించింది. ఆ అమృతం కోసం దేవుళ్ళు, రాక్షసులు వాదులాడుకుంటూ యుద్ధానికి సిద్ధపడతారు. అప్పుడు జగన్మాత ఆదేశం ప్రకారం శ్రీ మహావిష్ణువు అతిలోక సౌందర్యవంతురాలైన జగన్మోహిని అవతారమెత్తి రాక్షసులను మాయామోహముతో బంధించి అమృత భాండమును దేవతలకందిస్తూ వెళ్తున్న మోహినిని చూసి పరమేశ్వరుడు మోహిస్తాడు. మోహినీ రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు వయ్యారము ఒలకబోస్తూ పరమేశ్వరుణ్ణి చూసి లోక కళ్యాణార్థం శివుని మోహాన్ని కవ్విస్తాడు. ఇలా హరిహరుల కలయికతో శివకేశవుల తేజస్సుతో నల్లని శరీర ఛాయతో ఉగ్రరూపధారియై ఉద్భవించిన కుమారుడు జన్మిస్తాడు. అది తెలుసుకున్న బ్రహ్మదేవుడు ఆ పసిబాలునికి హరిహరసుతుడిగా పేరు పెడతాడు.
తల్లి అయిన మోహినీ అవతారంలో ఉన్న శ్రీహరి తన కంఠముందున్న మణిహారమును తీసి బాలుని మెడలో వేసి మణికంఠుడిని, తండ్రి అయిన పరమేశ్వరుడు సకల భూతాలపైన ఆధిపత్యమును ప్రసాదించి భూతనాథుడిని పిలిచి అదృశ్యమైపోతారు. అయితే మణికంఠుడు జన్మించటం వెనుక ఓ పెద్ద కారణమే ఉంది. మహిషాసురుని ఆకృత్యాలను భరించలేని దేవతలు జగన్మాతను శరణు వేడతారు. ఆ తల్లి ఆశీర్వాదముతో శ్రీలక్ష్మి, సరస్వతి, పార్వతీదేవతల నుండి ఉద్భవించిన శక్తి స్వరూపిణి అయిన దుర్గాదేవి మహిషాసురుడిని సంహరిస్తుంది. మహిషాసురుడికి మహిషి అనే సోదరి ఉంది. తనకు తన సోదరుడు మరణించాడని తెలుస్తుంది. సోదరుని మరణవార్త విని భరించలేని మహిషి ప్రతీకారం తీర్చుకోవటం కోసం ముల్లోకాలను అల్లకల్లోలము చేస్తుంది. తనకు మరణములేని వరము పొందటం కోసం బ్రహ్మదేవుని గురించి ఘోరమైన తపస్సు చేస్తుంది. మహిషి తపస్సుకు మెచ్చి బ్రహ్మ ప్రత్యక్షమై నీ కోరిక ఏంటో చెప్పు అనగానే మహిషి తనకు చావులేని వరమును ప్రసాదించమని వేడుకుంటుంది. వెంటనే బ్రహ్మదేవుడు నీ కోరిక సమంజసమైనది కాదు. అది ఆ హరిహరాదులకు కూడా సాధ్యము కాదని తిరస్కరిస్తాడు. అప్పుడు మహిషి ఆ హరిహరులకు కూడా సాధ్యపడదని మీరే చెబుతున్నారు. కావున వారిద్దరికీ జన్మించిన మానవుడు భూలోకములో నాపై జయించే విధంగా వరం ఇవ్వమని అడుగుతుంది. అందుకు సమ్మతించిన బ్రహ్మదేవుడు సరే అని వరమిస్తాడు. దీంతో మహిషి ఆనందపడుతూ హరిహరులకు పిల్లలు పుట్టడం జరగని పని. ఇద్దరూ పురుషులకు శివుడు ఎలా పుడతాడు? అని మహిషి ముల్లోకాలను అల్లకల్లోలము చేస్తుంది. మహిషి పెట్టే బాధలు భరించలేని దేవతలు దేవేంద్రునితో కలిసి పరమశివుని వద్దకు వెళ్ళి వారి బాధలను చెప్పుకుంటారు. అందుకే హరిహరులు మణికంఠునికి జన్మనిస్తారు. అయితే అప్పుడే అడవిలో అటుగా వేటకు వచ్చిన పందలరాజుకు అయ్యప్పస్వామి కనిపిస్తాడు. పిల్లలు లేని పందలరాజు అయ్యప్పను దైవప్రసాదంగా భావించి రాజ్యానికి తీసుకువెళ్ళి పెంచుకుంటాడు. అయ్యప్పను ఇంటికి తీసుకువచ్చిన కొన్ని రోజులకు పందలరాజు భార్య గర్భవతి అవుతుంది. పిల్లాడిని కంటుంది. ayyappa అంటే తన బిడ్డకు రాజ్య వారసత్వం రాదు అనుకున్న ఆమె అయ్యప్పను చంపడం కోసం జబ్బుపడినట్టు నటించి పులిపాలు కోసం అయ్యప్పను అడవికి పంపుతుంది. ఇలా అడవి ప్రయాణంలో తాను హరిహరసుతుడనని, ధర్మ సంస్థాపన కోసం మానవ రూపంలో మహిషి సంహారం కోసం అవతరించాననే సత్యాన్ని నారద ద్వారా అయ్యప్పస్వామి తెలుసుకుంటారు. మహిషిని వధిస్తాడు ayyappa. మహిషిలో నుండి శాపవిమోచనము పొందిన లీలావతి ప్రత్యక్షమై స్వామివారిని వివాహం చేసుకోమని ప్రార్థిస్తుంది. అందుకు స్వామివారు సమ్మతించలేదు. నేను ఈ జన్మలో నిత్య బ్రహ్మచారుడిని, సకల మానవాళికి రక్షకుడిని. కాబట్టి నేను నిన్ను వివాహం చేసుకోలేను అని మణికంఠుడు చెబుతాడు. అప్పుడు లీలావతి స్వామి వద్దకు పోయి మీకోసమే పరితపించిన నా సంగతి ఏమిటి స్వామీ? అని అడుగుతుంది. మణికంఠుడు దేవీ, నువ్వు కూడా నా పక్కనే మాళికాపురోత్తమగా వెలసి నాతోపాటు పూజలను అందుకొని నా దీక్ష చేసి శబరికొండకు వచ్చిన స్వాములను బాధించక కాపాడి ఉండమని సెలవిచ్చి అయ్యప్పస్వామి తన అవతారం ఇక పూర్తయిందని పందళరాజుకు చెప్పి తనకోసం ఆలయాన్ని నిర్మించమన్నారు. స్వామి కోరిక మేరకు శబరిమల ఆలయంలో పందళరాజు ఆలయం నిర్మించారు.